జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం వృషభ రాశి కలిగిన యొక్క జాతకులకి, ఈ వృషభ రాశి కలిగిన వారి యొక్క స్త్రీ పురుషులు ఇరువురికి కూడా 9వ మాసమైనటువంటి సెప్టెంబర్ నెలలో 1వ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఓవరాల్గా ఈ 30 రోజుల వ్యవధి కాలంలో, అనగా ఈ మాసకాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క స్థితిగతులు, ఈ మాసకాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయి, అలాగే కొన్ని తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితులు మీకు వ్యతిరేకతలు అనుకూలతలు ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఈ మాసకాలంలో మీకు కలిసి వచ్చే రోజులు, తర్వాత ఏ ఏ అంశాల పట్ల కూడా ఏ విధమైనటువంటి వారాలు మీకు కలిసి వస్తాయనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. కృతికా నక్షత్రము 2 నుంచి 4 పాదాలు కలిగిన వారు, రోహిణీ నక్షత్రము 4 పాదాలు, తర్వాత మృగశిర నక్షత్రము 1, 2 పాదాలు కలిగినటువంటి వారిని మనం వృషభ రాశి కలిగినటువంటి జాతకులుగా పరిగణనలో తీసుకుంటాము. ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా పురుషులకి ఈ మాసకాలంలో కొద్దిగా మనోవేదనతో కూడినటువంటి పరిస్థితి, తర్వాత మానసికమైనటువంటి ఆందోళన, అలాగే మనిషి ఏదో కోల్పోయాము అనేటటువంటి ఒక భావం ఏదైతే ఉంటుందో అది తరచూ ఏదో చెప్పుకోలేనటువంటి ఒక వేదన వెంటాడేటటువంటి మార్గము కూడా ఈ సమయకాలంలో వీరికి ఎక్కువగా పురుషులలో అధికంగా వేదన ఉంటుంది. అది వారికి డబ్బు పరంగా అయినా కానీ, లేదంటే వ్యక్తిగతంగా ఫ్యామిలీ పరమైనటువంటి అంశాలలో కానీ, తమ పర్సనల్లో సంబంధించినటువంటి బయటికి చెప్పుకోలేని కొంత వ్యక్తిగత రిలేషన్కి సంబంధించిన అంశాలలో కానీ ఏదో తెలియని ఒక గాయం మనసుకు బలంగా జరగటము, ఆ బలంగా జరిగినటువంటి గాయాన్ని నలుగురిలో కూడా బయటపడకుండా ముఖానికి నవ్వు పూసుకొని తిరుగుతున్నట్టుగా తిరిగేటటువంటి పరిస్థితులు ఇలాంటివి రావటం వలన, ఎందుకంటే సహజంగా వృషభ రాశి కలిగినటువంటి వారిలో వీళ్ళకు ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే ఆవేశంలో కడుపులో ఉన్నటువంటి విషయాన్ని బయటపడతారే తప్ప ఆలోచనలో మాత్రం ఎంత కష్టం ఉన్నా కానీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని బయటికి తీసుకురావటం చాలా కష్టం.
ఎందుకంటే వీళ్ళకి మనసులో ఎంత సుదీర్ఘమైనటువంటి బాధనున్నా కానీ దాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి, ఎంత బాధనున్నా దాన్ని ఫేస్ చేసి ముందుకెళ్ళాలని వాళ్ళు ఒకసారి స్టాండర్డ్ అయ్యి నిలబడితే ఆ సమస్యని వాళ్ళు పూర్తిగా మనసులో పెట్టుకొని ముందుకెళ్ళగలిగేటటువంటి ఒక ఆలోచన ఉంటుంది. అలాగా వీరిని కోపంలోనూ ఆవేశంలో తప్ప వీరిని వేరేటటువంటి ఒక బాధని, ఒక మానసికమైనటువంటి ఆందోళన వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతాం అనుకుంటే చేసుకొని నడవగలిగేటువంటి తత్వం పురుషులకు అధికమను, స్త్రీలకి కొంతవరకు తక్కువగా ఉన్నప్పటికీ ఇరువురి మధ్య కూడా ఆ సమస్యని వ్యక్తిగతంగా మనసులో పెట్టుకొని ఫేస్ చేయగలిగేటటువంటి స్త్రీ పురుషులు ఇరువురి మధ్య ఉంటుంది. కాబట్టే వాళ్ళు అన్ని పనులు చేసుకుంటున్నప్పటికీ మనసులో ఒక బలమైన సమస్య ఉన్నా కానీ దాన్ని నిరంతరం ఒకవైపు ఆలోచన చేస్తూనే దాని బాధను అనుభవిస్తూ మిగిలిన పనులు చేసుకుంటూ ముందుకు పోగలిగేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయంలో ఈ యొక్క వృషభ రాశి కలిగినటువంటి జాతకులకు జరిగేటటువంటి పరిస్థితులు ఎక్కువ. అదే మాదిరిగా ఇక వారి వ్యక్తిగత విషయాల నుంచి పక్కకు వస్తే మనం ఏదైతే వారి భవిష్యత్తుకు సంబంధించి రాశి కలిగిన వారికి కొన్ని ముఖ్యమైనటువంటి ఏ విషయాలలో ఫలితాలలో దీని ప్రభావం పడుతుంది, తర్వాత మనుషుల యొక్క స్థితిగతి పరిస్థితులలో ఈ మాసకాలంలో వీరి ప్రవర్తనలు ఎలా ఉండాలి. సహజంగా కొంతమంది ఏమిటంటే ఏదైనా పండగ వచ్చినా కానీ బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, తర్వాత ఒక్కొక్కసారి మన దగ్గర లేకపోయినా అప్పుగా తీసుకొచ్చి ఎక్కువగా దండిగా ఖర్చు పెట్టడము, తర్వాత నలుగురిలో ఏదైనా మన నాముషిగా అనుకుంటారని చెప్పి గొప్పలకు పోయి తిప్పలు తెచ్చుకునేటువంటి ప్రయత్నాలు జరగటము, ఖర్చు పెట్టేటప్పుడు కూడా అదేదో నీతులు చెబుతూ లేనివేని కూడా గొప్పలకు వెళ్ళి కూడా ఉన్నాయన్నీ ఖర్చు పెట్టుకోగలిగి మళ్ళీ ఇబ్బందులు పడేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మాత్రం వీరికి అధికంగా రావచ్చు. దాన్ని బట్టి మీరు ధనాన్ని జాగ్రత్తగా నిలకడగా జాగ్రత్తగా దాన్ని వ్యర్థ ఖర్చులు పెట్టుకోకుండా ప్రతి 10 రూపాయలను కూడా ప్రతి రూపాయను కూడా ఆలోచించి ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీరు నేర్చుకోవాల్సిన ముఖ్యమైన అంశం, స్త్రీల ఎందు కానీ పురుషుల ఎందు కానీ. అదే మాదిరిగా ముఖ్యంగా మీరు ఏ విషయాన్నైనా అంటే రేపు మనం చేయగలిగినటువంటి పని, మనం ఒక కార్యక్రమం మీద గత కొంతకాలంగా ఆచరణలో పెట్టి ఒక కష్టపడి ఒక పనిని ఒక దారికి తెచ్చిన తర్వాత దాన్ని అవ్వకముందుకే మన బంధువులను, మిత్రులను, మనకు సంబంధించిన వాళ్ళని ఏదో చెప్పాలని చెప్పి వారి నుంచి సహాయం పొందేది లేదు, లబ్ధి పొందేది లేదు, వారు ఏది మీ పనులు హెల్ప్ చేసేది ఉండదు. కానీ మీకు తొందరపాటు ఆగలేకపోయి తెలియపరుచుకొని వారి ద్వారాగే కొన్ని సమస్యలు తెచ్చుకునేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి అటువంటి విషయాలు ఏదైనా ఉంటే మీ వ్యక్తిగత ప్రవర్తనలో బంధువులు వచ్చారనో, మిత్రులు వచ్చారనో, పండగలను చెప్పి వారు ఏదో పెట్టకపోయినా మీరు గొప్పలు పోయి లేనిపోయిన ఖర్చులు పెడతాం వదిలేయాలి. అదే మాదిరిగా మీ మనసులో ఉన్న ఏదైనా అంశాన్ని ఉంటే దాన్ని మీకు ఎంత సన్నిహితం కలిగిన వారైనా కానీ కొంత విషయాన్ని మీ మనసులోనే గోప్యంగా ఉంచుకోవడం చాలా అవసరం. ఇక ఈ సమయకాలం అంతా కూడా మీ ఆలోచనలు, విధానాలు కాస్త గజిబిజి గందరగోళంగాను, ఏ నిర్ణయం ఎలా తీసుకోవాలని అర్థం కాకపోవటము, అలాగే తీసుకునేటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా ఎలా అమలుపరచాలో తెలియకపోవటము, ఇటువంటి చిన్న చిన్న విషయాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి అటువంటి విషయాల్లో కూడా కాస్త ఓపికగా నిదానంగా ఉండి, అంటే మీకు ఏదైనా ఒక సిచ్యువేషన్ మీ చేతిలో లేదు, పరిస్థితులు మీ చేతిలో కంట్రోల్ దాటిపోయాయి, ఇప్పుడు ఈ పొజిషన్ ఎలా చేయాలనేది తెలియనప్పుడు అప్పటికప్పుడు మన మనసుని సాటిస్ఫాక్షన్ కోసం చేయటం కోసం నిర్ణయాలు తీసుకొని దానివల్ల బాధపడతాం కన్నా సమయం మన చేతిలో లేనప్పుడు దాన్ని విడిచిపెట్టేయండి. అంటే ఇంకొక మంచి రోజు వచ్చినప్పుడు చూద్దాము, ఇప్పుడు సమయం మంద కాదనుకొని బాధ కలిగినా ఇబ్బంది కలుగుతున్నా కానీ దాన్ని ఓర్పు పట్టుకొని ఉండగలిగితే మీకు చాలా మంచిది. ఈ సమయంలో మీరు ఆలోచించాల్సిన విధయం. ఇక కుటుంబ వ్యవహారాలు వచ్చేసరికి ఇంట్లో కుటుంబ వ్యక్తిగతులతో, అంటే మీరు కుటుంబంలో సభ్యులతో, తర్వాత బంధుమిత్రులతో, అన్నదమ్ములతో ఏదైతే గత కొంతకాలంగా ఒకరికి మధ్య ఒకరికి కొన్ని విభేదాలు, ఇబ్బందులు కలిగిన అంశాలు ఉన్నా, తర్వాత ఇంట్లో వాళ్ళ మధ్య ఒకరికి ఒకరికి సన్నిహితం స్నేహితం సరిగా లేకపోయినా, భార్యాభర్తల మధ్య కూడా కొన్ని సమస్యలు, ఇబ్బందులు తయారవుతున్నా, తర్వాత భార్యాభర్తల్లో కూడా కొంత వ్యతిరేకతలో గొడవలు ఉండి ఒకరికి మధ్య ఒకరికి ఆ అన్యోన్యత లేక కాస్త కుటుంబంలో జీవిస్తున్నా కానీ ఎవరికి వారు యమునా తీరులాగా జీవిస్తూ ఇలాంటి కొన్ని చికాకులతో కూడిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి ఈ శ్రావణ మాస కాలంలో మీ సమస్యలు మీకు పూర్తిగా తీరిపోవటము, తర్వాత కొంత బాంధవ్యానికి సంబంధించి, అన్నదమ్ముల బంధాలకు సంబంధించి, తర్వాత మీ బంధువుల యొక్క స్థితిగతులకు సంబంధించి, ధనధాన్యాల కన్నా కూడా మనుషులకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త సమస్య పోయి అందరూ కలిసి దగ్గరయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతుంది. మీ అనుకున్న వాళ్ళు గత పరిస్థితుల వల్ల కొన్ని ఇబ్బందులు పడి దూరమైన వాళ్ళు కలుస్తారే తప్ప శత్రువులు మిత్రులుగా అవటం మాత్రం జరగదు. ఎందుకంటే శత్రువులు ఇంకాస్త మీకు కీడు చేయటానికి, గతంలో వారికి మీకు మధ్య ఉన్నటువంటి వైరాగ్యము, విరోధము ఇంకాస్త మిమ్మల్ని సమస్యలో పడేయటానికి మీ వెనకాల తిరుగుతూనే మీ గురించి తెలుసుకొని మీరు బలహీనతగా ఉన్నప్పుడు మీ మీద బలమైనటువంటి సమస్యలని, లేనిపోయిన ఇబ్బందుల్ని మీ మీద మోపటానికి మాత్రము ప్రయత్నాలు బలంగా జరుగుతాయి. కాబట్టి శత్రువుల విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండటము చాలా అవసరం. ఇక ఉద్యోగము, వ్యాపారము, బతుకు తెరువుకు సంబంధించినటువంటి అంశాలు. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం ఈ సమయకాలంలో కాస్త మీకు వర్క్ ప్రెషర్ ఎక్కువగా అవుతుంది. నూతనంగా ఉద్యోగాలు చేయాలనుకునేవారు మాత్రము ప్రయత్నాలు తలపెడతారు, కానీ తలపెట్టినటువంటి ప్రయత్నాలు మాత్రం అనుకూలంగా రాకపోవటము, కొద్దిగా ఇబ్బంది గురి చేయటము, వస్తుంది అనుకున్నటువంటి పని కూడా చేతి దగ్గరకు వచ్చి ఏదో ఒక విధంగా ఆగిపోయేటటువంటి మార్గాలు మాత్రం అధికంగా జరుగుతాయి. అలాగే ఈ ఆర్థిక పరిస్థితుల్లో వ్యాపార రీత్యకు సంబంధించిన అంశాలలో కూడా ఈ సమయకాలంలో మీకు వ్యాపారం ముందు పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నాలు పెద్దగా చేయకపోవటం, తర్వాత ఏదైనా భూమి మీద కానీ, రియల్ ఎస్టేట్ రంగాల్లో కానీ, షేర్ మార్కెట్లో కానీ, తర్వాత మీ స్థాయికి మించినటువంటి పెట్టుబడులు పెట్టే అంశాలు ఏదైనా ఉంటే వీలైనంత వరకు ఆగిపోవటము, పెట్టుబడి పెట్టకోకుండా ఉండటము, వీలైనంత వరకు డ్రాప్ అవటమే మంచిది తప్ప మీ స్థితిగతికి మించి ఏదో దురాశకి పోయి లేనిపోయినటువంటి ఆశలను దృష్టిలో పెట్టుకొని పోయి బుక్ అయ్యి తర్వాత మీరు తర్వాత తిరిగి చూసుకున్నా కానీ కోలుకోలేనటువంటి ప్రమాదంలో ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల మీద పెద్దగా ఇన్వెస్ట్మెంట్ చేయకోకండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక భూమి ఇల్లు కొనుగోలు చేయాలి, ఎందుకంటే మన స్థితిగతి పరిస్థితులు బాగున్నప్పుడు చేయాలి, మన స్తోమత మించింది కాకపోతే చేయాలి. ఏదైనా సమస్య జరిగినా ఏదైనా వెనక ముందైనా మళ్ళీ మనం ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాం అన్నటువంటి పరిస్థితి ఉన్నంత వరకు చేసుకోవటం వల్ల ఇబ్బంది లేదు. కానీ ఇక అది మనకి ఏదైనా జరిగినా తిరిగి కోలుకోలేమనుకునేటటువంటి ఆ తరహా సంబంధించిన ఎక్కువ భారాన్ని పెట్టి ఎటువంటి ప్రయత్నాలు మాత్రం ఈ సమయకాలంలో వ్యాపార పరంగా మాత్రం చేయటానికి వీల్లేదు. ఇక పిల్లలు, సంతానం, కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల గురించి కూడా తల్లిదండ్రుల మధ్య ఒక అన్యోన్యత ఏర్పడుతుంది. పిల్లల విషయాల్లో కొన్ని బంధాలను తెలుసుకొని పిల్లల యొక్క స్థితిగతులను ఎలా పూర్తి చేయాలో అర్థం చేసుకొని దాన్ని దృష్టిలో పెట్టుకొని వీరు కాస్త కుటుంబ పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకుంటూనే పిల్లల యొక్క కొన్ని బరువు బాధ్యతలకు సంబంధించిన విషయాల్ని జాగ్రత్తగా నడిపించుకుంటూ ముందుకు వెళ్ళే పరిస్థితులు జరుగుతాయి. ఇక ఈ రాశి కలిగిన వారికి ఈ 9వ మాసమైనటువంటి ఈ సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే పిల్లలకు సంబంధించిన పెళ్ళిళ్ళు కానీ, కుటుంబంలో తర్వాత కొన్ని శుభప్రదమైన కార్యాలు, మనకి కుటుంబంలో పసుపు కుంకుమలకు సంబంధించి, అక్షంతలకు సంబంధించి, దైవ కార్యాలకు సంబంధించి, నూతన గృహాలు కానీ, గృహ ప్రవేశాలు కానీ, కుటుంబ యోగక్షేమదాయాలకు సంబంధించి ఏదన్నా శుభప్రదమైన బంధుమిత్రులు కలిసే కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ తరహా సంబంధించిన పనులు మాత్రము ఇప్పుడు ఈ సమయకాలంలో మాత్రం మీకు కొంతవరకు జరుగుతుందా లేదా జరుగుతుందా లేదా అనిపిస్తూనే అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా ముడిపడేటటువంటి ప్రయత్నాలు మాత్రం తప్పకుండా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఆరోగ్యాల విషయాలలో కూడా చాలా వరకు వేగంగా మీకు అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు మంచిగా మీరు బాగుపడేటటువంటి, ఆరోగ్యపరంగా కుదుటపడేటటువంటి పరిస్థితి వేగంగా మెరుగవుతుంది. ఇక కాస్త మీరు పరులతో స్నేహాలు చేసేవి, పర వ్యక్తులతో కానీ పరస్త్రీలతో కానీ కొన్ని స్నేహ సంబంధాలకు సంబంధించిన బంధాలు ఏదైనా అంశాలు ఉంటే వాటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది.
కొంత అనారోగ్య విషయాల్లో కూడా అప్రమత్తంగా చూసుకోవాలి. అదేవిధంగా నరుల దృష్టి, నరులు ఏడుపు, మీ కూడా ఉంటూనే మీరు చెడిపోవాలని కోరుకునే వ్యక్తులు, కొంతమంది కావాలని వెన్నుపోటు పొడిచేటటువంటి పరిస్థితులు, ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని కాస్త ఏదో ఒక కోణంలో ఆ దృష్టి ప్రయోగ ప్రభావాల వల్ల మనకు జరగాల్సినటువంటి మంచికి చెడు ఎదురయ్యే ప్రమాదాలు కూడా ఉండొచ్చు. కాబట్టి ఆ యొక్క నరదృష్టికి, కొంతమంది నరుల యొక్క ఉప్పెనకి కొంత వీలైనంత దూరంగా ఉండటం మంచిది. ఇక ఈ మాసంలో 1వ తారీఖు ఆదివారం నాడు పౌర్ణమి నుండి 21వ తారీఖు ఆదివారం అమావాస్య వరకు ఏదైతే ఈ 15 రోజుల కాలం వ్యవధి ఉంటుందో, ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మీరు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏదైనా గత కొంతకాలంగా కొన్ని భవిష్యత్తుకి సంబంధించిన, ఇంట్లో పిల్లలకు సంబంధించినవి, బంధుమిత్రులు బాధ్యతలకు సంబంధించినవి, తర్వాత మీరు డెవలప్ కోసం కొనుగోలు చేసేవి, ఇలాంటివి ఏదైనా ముఖ్యమైన కొన్ని నిర్ణయాలు ఉంటే ఈ కార్యక్రమాల మధ్యలో చేసుకోవచ్చు, చాలా మంచిది. ఇక 21వ తారీఖు అమావాస్య దాటిన తర్వాత నుంచి మనకు అమ్మవారి నవరాత్రులు కూడా మొదలవుతాయి. కాబట్టి ఈ నవరాత్రుల్లో వీలైనంత వరకు దైవానుగ్రహానికి సంబంధించి, తర్వాత ఈ అమ్మవారు నవరాత్రుల్లో కూడా వీలైనంత వరకు అన్నదానాలు, దైవ కార్యాలు, కాస్త మీరు ఏదైనా మనం కర్మ ప్రభావాలు తెలిసి తెలియక చేసుకున్నటువంటి కొన్ని పాపాలు, ఒక్కొక్కసారి నరదృష్టి ఉప్పెనలు కూడా మన మీద పడకుండా ఉండటానికి వీలైనంత వరకు ఇంట్లో నిత్యం దీపారాధన చేయటము, దాన ధర్మాలు చేయటము, అన్నదానాలు చేయటము, ఎక్కువగా దేవాలయాలు సందర్శించటము, కొంత దైవికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి మనసుతో కూడినటువంటి పరిస్థితుల వైపున మీరు ఎక్కువగా నడవటం, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవటం వల్ల తప్పకుండా మీకు కాస్త మెరుగైనటువంటి ఫలితాలు కూడా ఏర్పడతాయి. అలాగే ఈ మాసకాలం అంతా కూడా మీకు బుధవారాలు, గురువారం, శుక్రవారం ఈ 3 దినాల్లో మాత్రం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇక 2వ తారీఖు, 4వ తారీఖు, 5, 9, 11, 15 ఈ తిథుల్లో మాత్రము మంచి మంచి శుభవార్తలు వినే పరిస్థితులు కూడా జరుగుతాయి. కొంత 17, 19 తిథులు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు ప్రయాణాల విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇక మీ వ్యక్తిగత జీవితంలో చాలామంది వారి వారి యొక్క కొన్ని సమస్యల వలన, అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యల నుంచి బయటపడలేక మానవ ప్రయత్నాలు ఎన్ని చేసినా కానీ సమస్యలు తీరవు. ఆ సమస్యలతో అదే విధంగా బాధపడుతూ ఇంకా ఇంకా ఎక్కువగా ఇబ్బంది పడే పరిస్థితులు చూస్తూ ఉంటాము. సహజంగా కొన్ని సమస్యలు అనేవి మన తప్పిదం వల్ల వచ్చినవి అయితే ఆ సమస్యలకి మనమే పరిష్కారం చేసుకుంటే సరిపోతుంది. కానీ కొంతమంది నరదృష్టి వలనో, జనులు చేసేదాని వలనో, వేరే తప్పుడు కార్యక్రమాల వలనో అనుకోకుండా కొంతమంది మనల్ని సమస్యలు పడేయాలనుకొని పడేసిన వ్యక్తుల వలన సమస్యల్లో పడ్డప్పుడు అవి ఏ విధంగా బయటపడాలో మనకు తెలియవు. కానీ అటువంటి సమస్యలు ఏదైనా ఉండి ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటకు రావాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా కొంత అపాయింట్మెంట్ తీసుకోవటము, లేకపోతే కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవటం చేయొచ్చు. ఇంకా ముందు ముందుకు కూడా మేము చెప్పబోయేటటువంటి రానున్నటువంటి రోజుల్లో కొన్ని ముఖ్యమైనటువంటి రాశి ఫలితాలకు సంబంధించిన విషయాలను కూడా మీకు ప్రతి నెల కాలంలో తెలియపరచడానికి మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.